బీజేపీ నాయకులు బాటా శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా కబడ్డీ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు బాటా శ్రీనివాసరావు గారు, సీనియర్ బీజేపీ నాయకులు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు సీనియర్ కబడ్డీ ప్లేయర్ కూడా. Next match women section Krishna versus West Godavari. ఈ రెండు టీంలు ఆట సిద్ధంగా ఉండాలి. దాని తర్వాత match Vizag Krishna versus West Godavari. Murali గారు మీరు పైకి రండి.
Senior kabaddi player Urukuti Paitiraju గారు, అలాగే ఆంధ్ర తరఫున జూనియర్ నేషనల్స్ ఆడారు. అలాగే వి బాబురావు గారు జూనియర్ నేషనల్స్ గోల్డ్ మెడలిస్ట్, అలాగే బెల్ ఐఎన్టీయూసీ సెక్రటరీ గారు, అలాగే మహేష్ రాము గారు, మురళీ శ్రీని గారు, మీరందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కోర్ట్ నెంబర్ 2లో జరిగిన Chittoor versus Kadapa final score Chittoor 28 పాయింట్లు, కడప 35 పాయింట్లు. 7 పాయింట్ల ఆధిక్యంలో కడప వారు విజయం సాధించారు. మరి ఇలా వచ్చండి. ఈ మ్యాచ్ అనంతరం women section Krishna versus West Godavari, ఈ రెండు టీంలు కూడా ఆట సిద్ధంగా ఉండాలి. ఉమెన్ సెక్షన్ కోర్ట్ నెంబర్ 1లో next match East Godavari, sorry Krishna versus West Godavari. అమ్మ మీ రెండు టీంలు బయటికి వెళ్ళి వార్మప్ అయిపోండి, ఇంకా చాలా మ్యాచ్లు జరగాలి ఉమెన్ సెక్షన్లో.
రాజశేఖర్ గారు, శ్రవణ్ గారు, శేఖర్ గారు ఇలా కోరుతున్నాము.
Krishna versus West Godavari women section, ఈ రెండు టీంలు ఆడడానికి సిద్ధంగా ఉండాలి.
రాజశేఖర్ గారు,
అలాగే మెన్ సెక్షన్లో కర్నూలు వర్సెస్ విజయనగరం, ఆ రెండు టీంలు కూడా ఆట సిద్ధంగా ఉండాలి.
రాజశేఖర్.
Kurnool versus Vizianagaram men section, అలాగే women section Krishna versus West Godavari. ఈ